సింగరేణి సంస్థ నూట ముప్పై ఐదేళ్ల చరిత్ర. పురుష ఉద్యోగులదే హవా. అండర్ గ్రౌండ్ మైనింగ్లో పని ఆడవారికి కష్టం. సింగరేణి గురించి చెప్పే క్రమంలో వినిపించే మాటలివి. కానీ ఆ వ్యాఖ్యల్ని మార్చే పనిలో పడ్డారు కొందరు సింగరేణి శివంగులు. అతి కష్టమైన అండర్ గ్రౌండ్ మైనింగ్లోనూ కీలక బాధ్యతలు నిర్వహిస్తూ ఔరా అనిపిస్తున్నారు. సింగరేణి దశను మారుస్తున్నారు. ఒకప్పుడు జనరల్ మజ్దూర్ విభాగాల్లోనే విధులు నిర్వర్తించిన మహిళలు ఇప్పుడు కఠోరమైన, అత్యంత కఠినతరమైన భూగర్భ గనుల్లోనూ విధులు నిర్వర్తిస్తూ సత్తా చాటుతున్నారు. ఘనమైన సింగరేణి చరిత్రలో భూగర్భ గనుల్లోకి మహిళలు అడుగుపెట్టడం ఇదే తొలిసారి. మరి అండర్ గ్రౌండ్లో మహిళా ఉద్యోగుల విధులు ఎలా ఉంటాయి? వారికి ఎదురవుతున్న సవాళ్లేంటి? వాటిని ఎలా ఎదుర్కొంటున్నారు? లాంటి తదితర అంశాలను వారి మాటల్లోనే విందాం.
సాఫ్ట్వేర్ కొలువుల్లోనే కాదు, సింగరేణి బొగ్గు గనుల్లోనూ సవాళ్లతో కూడిన విధులు కూడా నిర్వర్తిస్తాం, వెలుగులు పంచుతాం అని నిరూపిస్తున్నారు ఈ యువతులు. కఠినమైన కొలువుల్లోనూ పురుషులకు ఏమాత్రం తీసిపోకుండా విధులు నిర్వహిస్తున్నారు. సింగరేణిలో తమదైన ముద్ర వేస్తున్నారు. మూడు పదుల వయసు కూడా దాటని ఈ మహిళామణులు అండర్ గ్రౌండ్ మైనింగ్లో కీలకమైన ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగాల్లో ఇంజనీర్లుగా రాణిస్తున్నారు. భూమి నుంచి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్ల లోతులో ధైర్యంగా విధులు నిర్వర్తిస్తున్నారు. జూనియర్ మైనింగ్ ఇంజనీర్లు, సర్దార్లు, అండర్ మేనేజర్లుగా ఒక్కో యువతి దాదాపు వంద మంది పురుషులకు దిశానిర్దేశం చేస్తుంది. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా మొక్కవోని ధైర్యంతో ముందడుగు వేస్తాం తప్ప ఒక్క అడుగు కూడా తగ్గేదే లేదంటూ సై అంటే సై అంటున్నారు ఈ సింగరేణి శివంగులు.
సింగరేణి గనుల్లో సరికొత్త శకం మొదలైంది. ఇప్పటివరకు భూగర్భ గనుల్లో పురుషులే విధులు నిర్వహిస్తున్న ప్రస్తుత తరుణంలో మేము సైతం సాహస విధులు నిర్వహిస్తామంటూ అమ్మాయిలు, మహిళలు ముందుకొస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నాం కొత్తగూడెం పీవీకే ఫైవ్ గనిలో. ఇక్కడ దాదాపు పది మంది అమ్మాయిలు సాహస విధులు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. సింగరేణి సరికొత్త చరిత్ర లిఖిస్తున్నారు. వీటికి సంబంధించి మొత్తం ఈ పీవీకే ఫైవ్ గనిలో ఎంతమంది అమ్మాయిలు భూగర్భ గనుల్లో పనిచేస్తున్నారు, ఎట్లా పనిచేస్తున్నారు, వాళ్ళకి ఎట్లా తరఫీదునిచ్చారన్న అంశాలకు సంబంధించి మనతో మాట్లాడదాం. అడిషనల్ మేనేజర్ గారు ఉన్నారు. సార్, ఎంతమంది మీ ఇక్కడ పనిచేస్తున్నారు అమ్మాయిలు? ప్రధానంగా ఫస్ట్ టైం కదా, ఎట్లా ఉంది వీళ్ళకు?
టోటల్ ఇది పీవీకే ఫైవ్ మైన్లో total seventeen members lady employment work చేస్తున్నారు.
అందులో మాకు సిక్స్ మెంబర్స్ ఎంజీటీస్ వచ్చారు. వాళ్ళు డిసెంబర్ టూ థౌజండ్ నైన్లో వీళ్ళు డిప్లాయ్ కంపెనీలో ఎంప్లాయ్మెంట్ అయ్యి రావడం జరిగింది. టోటల్ సిక్స్ మెంబర్స్ ఎంజీటీస్, ముగ్గురు జేఎంఈటీలు, టెక్నీషియన్స్, ఫిట్టర్స్ అందరు కలిసి వర్క్ చేస్తున్నారు. ఈ మహిళలందరూ కూడా జెంట్స్తో సమానంగా ఈక్వల్గా వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఏమాత్రం కూడా డిఫరెన్సెస్ లేకుండా అందులో యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు. Total six members M G Ts work చేస్తున్నారు. అందులో Mounika, Ramya, Gayatri, Krishnaveni total four members ఉన్నారు సీనియర్ మోస్ట్లు. వీళ్ళు అంతకుముందు వేదాంత కేఎస్ఎం కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయిన తర్వాత బయట వేరే కంపెనీస్లో వర్క్ చేసి రావడం జరిగింది.
సింగరేణి వ్యాప్తంగా దాదాపు రెండు వేల మంది మహిళలు విధులు నిర్వహిస్తున్నారు. అయితే సవాళ్లతో కూడిన అండర్ గ్రౌండ్ మైనింగ్లో ఎనభై మంది మహిళలు officer cadre, supervisor cadre, technician కేడర్లలో పనిచేస్తున్నారు. అండర్ గ్రౌండ్స్ మైనింగ్లో ఈ మహిళల విధులు ఏ ఏ రకాలుగా ఉంటాయనేది సింగరేణి అధికారులు ఇలా వివరిస్తున్నారు.
వాళ్ళు అంటే ఎంటీ మైనింగ్ అండి, అంటే mining engineer trainees, under manager trainees అంటారు మీకు జనరల్గా అర్థం కావటం కోసం. నెక్స్ట్ ఇంజనీరింగ్ జెట్ ట్రైనీస్ అంటారు, అంటే E and M trainees, trainee engineers అంటే ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ విభాగం, మరియు ఎలక్ట్రీషియన్ ట్రైనీస్, ఫిట్టర్ ట్రైనీస్, మరియు ఓవర్మెన్ ట్రైనీస్ అంటే జేఎంఈటీస్ అంటారు, జూనియర్ మైనింగ్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్ అని ఓవర్మెన్గా వారు అంటే పురుషులతో సమానంగా under manager duties and overmans duties and technician, electrician and fitter duties మొత్తం కూడా వాళ్ళు చేయగలిగే ట్రైనింగ్ని వాళ్ళు అందుకుంటున్నారు. వాళ్ళు మరింత సమర్థవంతంగా వాళ్ళు ట్రైనింగ్ చేయటానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లని యాజమాన్యం ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. వారు దేనికి పురుషులకి సమానంగా ధీటుగా అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. అలాగే మైనింగ్ రంగంలో కూడా వాళ్ళు సత్తా చాటడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళు చాలా మోటివేటెడ్గా మా దగ్గర పనిచేసే ముఖ్యంగా పదహారు మంది అండర్గ్రౌండ్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళకి టైమింగ్స్ ఇచ్చారు గెజిట్లో, దాని ప్రకారం వాళ్ళు జనరల్ షిఫ్ట్ మరియు టెన్ టు సిక్స్ ప్రొడక్షన్ షిఫ్ట్లో కూడా వాళ్ళు ఎంతో సేవలు అందిస్తున్నారు. వాళ్ళు.
మీ అందరికీ, మీ టీంకి అందరికీ అభినందనలు. ఫస్ట్గా సింగరేణి భూగర్భ గనుల్లో పనిచేస్తున్న ఫస్ట్ బ్యాచ్ మీరంతా, ఎట్లా అనిపిస్తుంది ఇది అన్నప్పుడు?
ఆ, చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎక్సైటింగ్గా కూడా ఉంది. It's a whole different world here. రోజు వస్తున్నప్పుడు అంటే ఇది కనిపించదు పైకి ఎవరికి. ఈ ఈ ఇక్కడ ఇంత ఇంత కేయోస్ ఉంది కదా, దీని సర్ఫేస్ మీద ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ కేయోస్లో పనిచేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ని ఎన్కౌంటర్ చేస్తూ అదొక తెలియని ఒక satisfaction. It's it's really exciting to be a part of mining.
ఎప్పుడు జాయిన్ అయ్యారు మీరు ఇక్కడ? ఎ- ఎట్లా ఉంది మీకు వర్క్, ఎట్లా ఉంది?
నేను సింగరేణిలో జాయిన్ అయ్యి త్రీ ఫోర్ మంత్స్ అయింది. కానీ అంతకుముందు ఆల్రెడీ నేను ఒక six and half seven years నుంచి మైనింగ్లోనే ఉన్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కెపాసిటీస్లో పనిచేశాను. ఇంతకుముందు మెటల్ ఇండస్ట్రీలో ఉన్నాను, ఇప్పుడు కోల్ మైన్స్.
మీ పేరేంటమ్మా? మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎట్లా వచ్చారు సింగరేణి విధుల్లోకి?
నా పేరు చారగండ్ల రమ్యశ్రీ. ఆ, మాది మొరంపల్లి బంజరా, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. మా నాన్నగారు చారగండ్ల నరసింహారావు, ఆయన ఫార్మర్ అండి. మా మదర్ హోమ్ మేకర్ అండి. నాకు ఒక సిబ్లింగ్, మా సిస్టర్ అండి. తను డిగ్రీ కంప్లీటెడ్. నేను లాస్ట్ నేను కే నేను నా బీటెక్ కేఎస్ఎం కాలేజ్ నుంచి కంప్లీట్ చేశాను. నేను టూ థౌజండ్ నైన్టీన్లో పాస్డ్ అవుట్ అయ్యాను. దాని తర్వాత నాకు క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చి గెన్వెల్ కమర్షియల్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ప్లేస్ అయ్యాను. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను వె- వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లో వర్క్ చేశాను. తర్వాత పీవీకే ఫైవ్కి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ ఈ మైన్లో, పర్టికులర్గా ఈ మైన్లో నాకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ నేను డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫస్ట్ క్లాస్ క్లియర్ చేశాను. This is the highest certification in mining sector.
మామూలుగా అమ్మాయిలు, మహిళలు ఈ సింగరేణిలో ఎంప్లాయీస్ ఇంతకుముందు కూడా ఉన్నారు. వాళ్ళంతా కూడా అడ్మినిస్ట్రేషన్ వర్క్స్, వివిధ రకాల ఉద్యోగాలు చేస్తున్నారు. ఫస్ట్ టైం మీరంతా కూడా భూగర్భ గనుల్లో పనిచేస్తున్నారు కదా, ఎట్లా ఉంది మీ ఫీలింగ్ ఏంటమ్మా?
ఆ, నా పేరు అనుపమ, క- కస్మికోట అనుపమ. నేను కొత్తగూడెం నుంచే. నేను కూడా కేఎస్ఎం కాలేజ్ నుంచే పాస్డ్ అవుట్. ఆ, నేను ఒక్కదాన్నే కాదు, నన్ను చూసి ఇన్- నా మా సిస్టర్ కూడా మైనింగే తీసుకుంది. తను కూడా ఇప్పుడు రాజస్థాన్లో వర్క్ చేస్తుంది. అలాగే అమ్మాయిలు అడ్మినిస్ట్రేషన్ అండ్ పేపర్ వర్క్ కోసమే కాకుండా మైనింగ్లో కూడా చేయాలని వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తో వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు మెంటల్గా నమ్మేది ఏంటంటే అబ్బాయిలే కాదు మేము కూడా చేస్తాము అనేసి వాళ్ళు కూడా వస్తున్నారు. సో అమ్మాయిలు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయగలరు అని ఇది ఒక ఎగ్జాంపుల్ అని నేను చెప్తున్నాను.
అంటే అండర్ మైండ్స్లో కాసేపు ఉంటేనే కొంచెం భయంగా ఏదో ఫీలింగ్ మాకు మాకు కూడా అనిపిస్తుంది. మీరు నిత్యం ఇక్కడ విధులు నిర్వహించడం అండర్ మైండ్స్లో ఎట్లా అనిపిస్తుందమ్మా?
ఆ, నా పేరు చందన జవేరి అండి. యాక్చువల్లీ ఇది చాలా ఛాలెంజింగ్ జాబ్. ఇది వరకు అందరూ అన్నట్టుగా ఇది అబ్బాయిలు మాత్రమే చేయగలుగుతారు, అమ్మాయిలు చేయలేరు అని చెప్పేసి అంటుంటారు. బట్ ఈ ఎన్విరాన్మెంట్లో అమ్మాయిలు కూడా సస్టైన్ అవ్వగలరు, అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలు ఏమాత్రం కూడా తక్కువ కాదు అని చెప్పేసి ప్రూవ్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఇంకా దీంట్లో పనిచేయడం వచ్చేసి ఛాలెంజెస్ మేము కూడా అబ్బాయిలతో సహా ఫేస్ చేయగలుగుతాము. అండ్ దానికి తగ్గట్టుగా మేము మమ్మల్ని మేము అడాప్ట్ చేసుకొని ఇక్కడ అలవాటు చేసుకొని విధులు నిర్వహిస్తున్నాము ప్రస్తుతానికి.
తను చెప్పినట్టు మెంటల్గా ఫిజికల్గా ఛాలెంజింగ్స్ ఉంటాయి. వాటిని ఎట్లా ఎదుర్కొంటున్నారు? ఒకరికొకరు మీరందరూ కూడా సపోర్టింగ్గా కొంత స్ఫూర్తిగా ఉండాల్సిన అవసరం కదా. అండర్ మైండ్స్లో పనిచేసినప్పుడు ఎట్లా సపోర్ట్ చేసుకుంటారు?
ఆ, నా ఇన్స్పిరేషన్, నా పేరు చల్లా గాయత్రి, మాది కొత్తగూడెమే. సింగరేణికి క్యాపిటల్ లాగా కదా కొత్తగూడెం. సో నాకు తెలిసింది ఏంటంటే ఓల్డెన్ డేస్లో ఆడవారు కూడా అండర్ గ్రౌండ్ మైన్స్లో పనిచేసేవారు. ఆ తర్వాత ప్రొవిజన్ వల్ల తీసేశారు. వాళ్ళు ఇంకా హార్ష్ కండిషన్స్లో ఫిల్లింగ్ జాబ్స్ చేసేవారు. ఇప్పుడు మేము ఒక ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో వచ్చాం. వాళ్ళు చేశారంటే మేమెందుకు చేయలేం? మగవారితో కాంపిటీషన్ కాదు, తోటి ఆడవారే అప్పుడు చేశారు. సో వాళ్ళే మాకు ఇన్స్పిరేషన్. అండ్ మేము ఏ ఛాలెంజెస్ వచ్చినా కానీ అబ్బాయిలతో ఈక్వల్గా కాంపిటేట్ చేసి ఈ మైన్స్లో, మైనింగ్ ఫీల్డ్లో సస్టైన్ అవ్వగలం.
వాస్తవంగా సింగరేణిలో జాబ్ అంటే కుటుంబ సభ్యులు కూడా సంతోషపడతారు, మంచి శాలరీ ఉంటుంది అని సంతోషపడతారు కదా. కానీ అండర్ మైన్లో జాబ్ అంటే కుటుంబ సభ్యుల ఫీలింగ్ ఏంటమ్మా?
నా పేరు మనుజ, నాది కొత్తగూడెం. నేను డిసెంబర్లో రీసెంట్గా ఈఎండ్ఎం ఇంజనీర్గా జాయిన్ అయ్యాను. After three months of training E V K P V K మైన్లో posting వచ్చింది. నేను వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్ తీసుకొని నేను కూడా మంచిగా ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు rules and regulations and duties కూడా చెప్తున్నారు మంచిగా. నేను కూడా నేర్చుకొని టెక్నికల్గా ఇంప్రూవ్ చేసుకొని వర్క్ చేద్దామని చేపిద్దామని ఉన్నా. మా పేరెంట్స్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. అమ్మాయిలు కూడా ఇలాంటి ఇండస్ట్రీస్లో ముందుకు రావాలనే సపోర్ట్ చేస్తున్నారు.
అంటే అడ్మినిస్ట్రేటివ్ వర్క్ వర్క్ అంటే ఇది చాలా భిన్నమైన పని, భిన్నమైన వృత్తి. రోజు అండర్ మైన్లో పనిచేయాలంటే ఒక ధైర్యం ఉండాలి. మీకు ఎట్లా అనిపించింది జాబ్ జాయిన్ అయిన రోజు, అండర్ మైన్లోకి దిగిన రోజు ఎట్లా అనిపించింది? అదేవిధంగా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అనేది కూడా చాలా ముఖ్యం కదా, మీకు ఎట్లా ఉంది సపోర్ట్?
నా పేరు మాధవి క్రాంతిశ్రీ, నేను ములుగు జిల్లా నుంచి. మా నాన్నగారి పేరు మాధర్ చంద్రమౌళి. నార్మల్గా అమ్మాయిలు సింగరేణి అంటే ఎక్కువ శాతం చాలామంది అడిగేది పైన ఉండడమేగా, రికార్డ్స్ రాయడమే కదా, అంటే ఏసీలో వర్క్ చేయొచ్చు అలా అనుకుంటారు. అదేం లేదు, అక్కడ పని చేయడం ఇక్కడ పని చేయడం రెండు వేరు వేరు. కానీ మనం ఏదైనా ఛాలెంజింగ్గా తీసుకొని కిందికి దిగాలి. మా నాన్నగారు ప్రోత్సహిస్తారు నన్ను. అలాగే ఇక్కడ ఎంజీటీ మేడం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాకంటే చాలా సీనియర్స్ కదా, మేడం వాళ్ళు చెప్తారు, నే నేర్పిస్తారు, ఏదైనా తెలియకుంటే చెప్తారు, నేర్చుకోండిరా ట్రైనింగ్ పీరియడే కదా అని చెప్తారు. మేడం వాళ్ళు బాగా ప్రోత్సహిస్తారు. ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా ప్రోత్సహిస్తారు. అడ్మినిస్ట్రేషన్ అంటే మనకి తగ్గట్టు, ఇప్పుడు మేము సూపర్వైజర్ కేటగిరీ కాబట్టి మేము దిగాల్సిందే, దిగాలి, మా వృత్తులు మేము చేయాలి. ఇది అంత ఛాలెంజింగ్గా అంటే ఛాలెంజింగే, కానీ మేము చేయాలి, దాన్ని అన్నీ ఎదుర్కోవాలి, మేము చేయగలమని మేము అనుకుంటున్నాము, చేస్తాము కూడా.
సింగరేణి గనుల్లో మీదంతా ఒక చరిత్ర, ఒక కొత్త శకం లిఖిస్తున్నారు మీరు. మీ కింద మీరు ఇంజనీర్లుగా మీ కింద అబ్బాయిలు పురుషులు దాదాపు వంద నుంచి నూట యాభై మంది, కొన్ని చోట్ల యాభై మంది పనిచేస్తున్న సందర్భం కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది మా ఫీలింగ్ ఏంటి?
ఒక అమ్మాయి కింద ఒక అబ్బాయి పని చేయడం అంటే చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు. కానీ ఒక అమ్మాయి కూడా ఒక అబ్బాయితో పని చేయించగలదు అని మేము నిరూపిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. దాంట్లో మేమే ఫస్ట్ బ్యాచ్ అయినందుకు ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక అమ్మాయి ఏం ఏమాత్రం ఒక అబ్బాయికి తక్కువ కాదు అని ఇక్కడికి వచ్చాక అందరికీ అర్థమవుతుంది. అబ్బాయిలతో పాటు ఈక్వల్గా చేయగలము అని ఇప్పటికే చాలామందికి తెలిసింది, ఇంకా తెలుస్తుంది, ఇంకా తెలుసుకోవాలి కూడా వాళ్ళు కూడా.
ఎంతమంది మీ దగ్గర ఎంతమంది అబ్బాయిలు పనిచేస్తారు? వాళ్ళకి ఏమేం పనులు చెప్తారు మీరు? వాళ్ళు ఏమన్నా పనులు చెప్పినప్పుడు మీ వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
నా పేరు జాజ నీరజ, మా నాన్నగారి పేరు జాజ నరసింహులు, మాది ములుగు జిల్లా. మేము ఇక్కడికి two thousand twenty four December లెవెన్త్న ఇక్కడికి జాయిన్ అయినాం. మేము వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. మేమందరం J M E Ts, M G Ts, caring and sharing అన్నట్టుగా అందరు కలిసే ఉంటారు. వాళ్ళ నాలెడ్జ్ని మాకు షేర్ చేస్తారు. మేము జేఎంఈటీస్ అంటే సూపర్వైజర్ క్యాడర్ అండి. ప్రతి ఒక్కరు ఎవరు ఏ పని చేయాలో వాళ్ళ మీద ఒక వర్కర్స్ మీద ఒక ఐడియా మనకు ఉండాలి. ఈ పని వీళ్ళు మాత్రమే చేయగలరు, వీళ్ళు చేస్తారు. లేకపోతే వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే ఆ పని చేసేది ఎవరైతే చేయగలుగుతారో ఆ కెపాసిటీని మనం గ్రిప్ చేసుకొని వాళ్ళకి ఆ పని చెప్పాలి, వాళ్ళతో చేయించుకోవాలి.
ఇది సింగరేణిలో యువ మహిళా ఇంజనీర్ల సత్తా చాటుతున్న తీరు. పురుషులకు ఇప్పటివరకు ఆ భూగర్భ గనుల్లో పురుషుల ఆధిక్య ఆ భూగర్భ గనుల్లో ఇప్పుడు తాము సైతం మేము సైతం అంటూ ఆ ముందుకొచ్చిన అమ్మాయిలు ఇప్పుడు తమ భూగర్భ గనుల్లో ఆ సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ సాటి మహిళలకు అదేవిధంగా అమ్మాయిలకు ఆ ఆదర్శంగా స్ఫూర్తిగా నిలుస్తున్నారు. వీరి స్ఫూర్తితో సింగరేణిలో ఆ భవిష్యత్తులో మరింత మంది అమ్మాయిలు, మహిళలు భూగర్భ గనుల్లో రాణించాలని మనము ఆశిద్దాం. కెమెరామెన్ చందుతో లింగయ్య, ETV, భద్రాద్రి కొత్తగూడెం.